సున్నుండలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా నచ్చుతాయి కదా అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సున్నుండలు. సో ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి సున్నుండలు చేసుకోవడానికి ఫస్ట్ మనం ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 1 కప్ వరకు minapappu తీసుకుంటున్నాను. ఇది కూడా నేను పొట్టుతో ఉన్న పప్పుని తీసుకుంటున్నాను. 1 కప్ వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. ఇవి మనకి పొట్టు లేకుండా ఉంటాయి కదా, సో వీటిని అయితే రెండు కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. మనం సున్నుండలు చేసుకునేటప్పుడు 2 కాంబినేషన్లో చాలా హెల్తీగా ఉంటుంది. సో కావాలంటే మీరు ఏదైనా కానీ 1 ఇంగ్రీడియంట్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ 2 కలర్స్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న వాటిని అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మనం వేపేసుకుందాం. ఇలా మినపగుండ్లను వేపేసుకుంటుంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇది కూడా మనం కలుపుకుంటూ వేపేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. మనకి లడ్డు అనేది బ్లాక్ అయిపోతుంది. ఇలా కలిపేసుకోవడం వల్ల ఒకేసారి అన్నీ వేగిపోతాయి. అలాగే గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి మినపగుండ్లు, ఇంకా మినపపప్పు అనేది కూడా. ఇలా వేపేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని బియ్యం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 4-5 టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం ఎందుకంటే మనకి సున్నుండలు తినేటప్పుడు పంటికి అద్దుకోకుండా ఉండటానికి బియ్యం అనేది యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా బియ్యం యాడ్ చేయడం వల్ల మనకి సున్నుండలు కూడా టేస్టీగా వస్తాయి. అలాగే మనకి తినేటప్పుడు కూడా పంటికి అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. సో చూడండి, మనకైతే కలర్ అనేవి చేంజ్ అయిపోయాయి కదా. ఇంకా బియ్యం యాడ్ చేసుకున్నా కూడా ఒక 5 మినిట్స్ వరకు అయితే వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. సో చూడండి, మనకైతే పూర్తిగా చల్లారిపోయాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేపేసుకోవాలి. ఇలా వేపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని కొన్ని వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసుకునేటప్పుడు అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం తీసేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకైతే 2 యాలకుల ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకొని లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. సో కొంచెం కూడా బరక అనేది లేకోకుండా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. నేను మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని చూపిస్తున్నాను. సో ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనకి సున్నుండలోకి బెల్లం అనేది చాలా బాగుంటుంది. కావాలంటే మీరు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కంటే కూడా మనకి బెల్లం అనేది హెల్తీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను 1 కప్ వరకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, మనకి ఎంత ఫైన్ పౌడర్లా వచ్చేసిందో. మనకి సున్నుండలు చేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మిగిలిన వాటిని కూడా గ్రైండ్ చేసేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లోకి తీసుకొని ఇంకా మిగతావి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం.
ఇలా మొత్తాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి 2 యాలకులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మనం 2 టైమ్స్ గ్రైండ్ చేసుకుంటున్నాం కాబట్టి మనం 2 యాలకులు అయితే యాడ్ చేశాను. సో ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కూడా 1 కప్ వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇలా కొలతలతో తీసుకుంటే స్వీట్ అనేది సరిపోతుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఎక్కడ కూడా బెల్లం ఉండలనేవి లేకుండా చూసుకోవాలి. దీన్ని కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న పిండిలోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మనం ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. మనకి కొంచెం అక్కడక్కడ పిండి ముద్దలు కానీ ఇంకా బెల్లం ముద్దలు అనేవి ఉంటాయి కదా, సో అవి లేకోకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది సున్నుండల లడ్డు, హెల్దీ కూడా. ఇక్కడ నేనైతే మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. మనం 2 టైమ్స్ తీసుకున్నాం కదా పిండిని మిక్సీ గ్రైండ్ చేసుకొని, సో మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ పొడి పొడిగా ఉండాలన్నమాట. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే మనకి ముద్దలా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో చూడండి, ఎక్కడా కూడా నేను గడ్డలు లేకోకుండా బాగా కలిపేసుకున్నాను. నెక్స్ట్ మనం ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకుందాం. మనం లడ్డు చుట్టుకోవాలంటే మనకి నెయ్యి కావాలి కదా, సో నెయ్యిని అయితే ముందునే కరిగించుకొని ఉంచుకోవాలి. సో ఇక్కడైతే నేను గోరువెచ్చగా ఉన్న నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం నెయ్యిని తీసేసుకొని వీటిని లడ్డూలా చుట్టుకోవాలి. ఒకేసారి వేయడం వల్ల మనం లడ్డు అనేది చుట్టుకోలేం కదా, సో కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనం లడ్డూని చుట్టేసుకుందాం. ఇది హెల్తీగా ఉంటుంది నెయ్యితో చేసుకోవడం వలన. కొంతమంది పాలతో చేసుకుంటారు. సో పాలతో కాకుండా మనం డైరెక్ట్గా నెయ్యితో చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు కూడా ఉంటాయన్నమాట. మీకు కావాల్సిన సైజులో అయితే మీరు లడ్డూ చుట్టేసుకోండి. నేను ఇక్కడైతే ఈ విధంగా అయితే లడ్డూని అయితే చేశాను. సో ఇప్పుడైతే మనం ఈ లడ్డూని ఒక బౌల్లోకి అయితే పెట్టేసేద్దాం. ఇప్పుడైతే మనం ఈ లడ్డూల్ని కొంచెం కొంచెం నెయ్యి వేసేసుకుంటూ అన్ని లడ్డూలను చుట్టేసుకుందాం. చాలా హెల్దీ ఫుడ్ కదా మనకి మినప సున్నుండలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇలా రెడీ చేసి మీరు ఇంట్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే ఇలాంటివి లడ్డూలు అయితే చాలా రకాలుగా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను, వాచ్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక్కొక్క లడ్డు అయితే ఇలా చేసేసి ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకున్నాం కదా. ఇలా హెల్తీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు కదా. ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల మినప్పప్పుకి మనకి ఇక్కడ 20 లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. సో ఇక్కడ కొంచెం చిన్నగానే చేశానన్నమాట, పిల్లలు తినడానికి కొంచెం బాగుంటుంది కదా చిన్న చిన్న లడ్డూలాగా. సో ఇలా అయితే చేసేసాను.
కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది మనం లడ్డు చేసుకునేటప్పుడు. ఎందుకంటే మనకి వేపేసుకునే టైం కంటే మనం లడ్డు చుట్టుకోవడంలో కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. సో కొంచెం టైం పెట్టి చేస్తే మనకి హెల్దీ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. సో చూశారు కదా, మనకైతే సున్నుండల లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన Nellore spl recipe ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరూ thank you so much. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.